మానవులమైన మనందరము గ్రహించవలసిన కొన్ని జీవిత సత్యాలు. 1, నీ జన్మకు ప్రత్యేక ఉద్దేశము ఉంది. నీవు నీ తల్లిదండ్రులు బంధువులు అనుకునేది కాదు. నిన్ను సృజించిన దేవునికి అది తెలుసు. నీవు నీ జన్మ ప్రత్యేక ఉద్దేశాన్ని తెలుసుకోవాలంటే దేవుణ్ణి అడగవలసిందే. 2, మానవుడు ఈ లోకంలో ఎంత ఉన్నతంగా ఉన్నాడు, ఎంత గొప్ప ఉద్యోగం చేశాడు, ఎంత సంపాదించాడు అనేది ముఖ్యం కాదు. ఎంత సంతోషంగా, ఎంత సమాధానంగా, ఎంత ఆనందంగా ఉన్నాడు అనేది ముఖ్యం. అందుకోసము దేవుని యందులు భయభక్తులు కలిగి ఉంటే ఆ విధమైన తృప్తి, ఆనందం వస్తుంది. 3, గొప్ప పనులు, గొప్ప హోదాలు ఉన్నంత మాత్రాన గుర్తింపు రాదు. తన చేతికి వచ్చిన పనిని నిపుణతతో చేసి సంపూర్ణ బాధ్యతతో చేస్తే అద్భుత గుర్తింపు వస్తుంది. అందుకోసం దేవుని సహాయం అవసరం. 4, నీవు సమృద్ధిగా ఉన్నప్పుడు అందరూ ఉన్నట్లే కనిపిస్తారు. కానీ ఇబ్బందులు, సమస్యలు, క్లిష్ట పరిస్థితులలో అందరూ కనుమరుగైపోతారు. కావున జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలోనైనా నిన్ను విడువక ఉండేది దేవుడే. ఆ దేవుడు తన మనసును ఎవరికి ఇస్తారో వారు మనకు కష్టాల్లో అండగా వస్తారు. వారిని మాత్రం మరువరాదు. కావున ఆ దేవుణ్ణి కనుగొనండి, నమ్మండి, పూజించండి. 5, చాలా మంది తెలియక ఆ దేవుడు ఎక్కడున్నాడో అని అనేక రకాలుగా ఆలోచిస్తాము, వెతుకుతాము. దేవుడు సర్వాంతర్యామి, మనతో ఉన్నాడు, మనలను చూస్తున్నాడు, మనతో మాట్లాడతాడు. మన చదువుల కోసం ఇతర విషయాల్లో ఎంతో సమయం గడుపుతాము కదా. సర్వంలో సర్వము చేయగలిగిన దేవుని కోసం సమయం గడిపి తెలుసుకోవాలనుకుంటే నీతో మాట్లాడతాడు, నీకు కనిపిస్తాడు. నమ్మికతో ప్రయత్నించు. 6, దేవుడు మనకు కనపరుచుకోవాలన్నా మాట్లాడాలన్నా పవిత్రత అవసరం. అందుకోసము యేసు ప్రభు వారి రక్తాన్ని ఆశ్రయిస్తే ఆయన ఆత్మస్వరూపిగా మనలోనికి వస్తాడు. 7, చివరిగా ఆత్మస్వరూపిగా దేవుడు మనలోనికి వస్తే చెప్పశక్యము గాని మహిమాయుక్తమైన ఆనందము కలిగి జీవించి దేవునితో, కుటుంబముతో, ప్రజలతో సమాధానముగా కలిగి జీవించి ముగింపులో దేవునితో పరలోకంలో నిత్యము గడుపుతాము. కావున దేవుణ్ణి తెలుసుకొనుట, కనుగొనుట, పొందుట మనకు అత్యంత అవసరం. యేసు ప్రభువును నమ్మండి, ఆత్మస్వరూపి అయిన దేవునిని పొందుకొనండి. God bless you. Thank you.